నరసన్నపేట పట్టణంలోని సిద్ధాశ్రమంలో కార్తీక బహుళ ఏకాదశి సందర్భంగా శనివారం లక్ష ఒత్తుల దీపారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా నరసన్నపేట చుట్టుపక్కల గ్రామాల మహిళలచే నిర్విఘ్నంగా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం ముప్పై రెండు సంవత్సరాలుగా దిగ్విజయంగా నిర్వహించబడుతుందని ఆశ్రమ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం వనమాలి ప్రభాకర్ శర్మ, ఉప్పు లింగరాజస్వామి, చింతు చిన్నప్పన స్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడింది.
చెప్పినటువంటి ఆ మంత్రాల తాలూకా అర్థమేంటి, దానివల్ల మనకు జరిగే మేలేంటి, ఏ మనిషి అయినా ఏ పనైనా చేస్తే దానివల్ల లాభం పొందాలి. అలాగే ఇప్పుడు మనం చేసినటువంటి ఈ వ్రతం తాలూకా లాభం ఏమిటి అన్నది మనం దృష్టిలో పెట్టుకుని ప్రతి ఏడాది ఇట్టి సత్కార్యం జరగాలని, అందులో మనం పాల్గొనాలని మనం అందరం కూడా మంచి భావంతో ఉండాలి. సుమారు ముప్పై రెండు సంవత్సరాల పాటు ఈ ఆశ్రమ పురోహితులుగా వనమాలి ప్రభాకర్ శర్మ గారు శ్రద్ధ వహించి కార్యక్రమాల్లో పాల్గొని మన కార్యక్రమాలకి శుభం జరిగేటటువంటి రీతిలో వారు నడిపిస్తున్నందుకు ముందుగా వారికి మన ఆశ్రమం తరఫున, మన భక్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.